అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో పేద కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు వారి పిల్లల్ని చదివించుకునేదానికి స్తోమత లేక వారంతా కూడా చదువుకునేదానికి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి విద్యార్థులు బాగుండాలి, వారి కుటుంబాలు బాగుపడాలి, వారు ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని పెట్టి కొన్ని లక్షల మంది విద్యార్థిని విద్యార్థులని ఇంజనీర్లుగానో, డాక్టర్లుగానో లేదా ఉన్నత చదువు చదువుకునే విధంగా అవకాశం కల్పించిన మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఏ స్టేట్లో చూసినా, ఏ రాష్ట్రంలో చూసినా, అదేవిధంగా విదేశాల్లో చూసినా కూడా ఈరోజు మన తెలుగు వారు ఎంతోమంది చదువుకొని అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉన్నత స్థానాలకు పోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దీని అంతటికి కూడా కారణం రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఫీజు రింబర్స్మెంట్ పథకం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నన్న రోజు, ఆయన తర్వాత కూడా ఆ పథకాన్ని తీసే పరిస్థితి అయితే ఎక్కడ కనిపించలేదు. ఎందుకంటే తీస్తే ప్రభుత్వాలే కూలిపోయే పరిస్థితి ఆ రోజు అప్పుడున్న చీఫ్ మినిస్టర్స్ కూడా అర్థం చేసుకొని దాన్ని తీయలేకపోయారు. అంటే అటువంటి గొప్ప పథకాన్ని అందించిన మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు అయితే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పథకానికి ఫీజు ఇవ్వక ఏ విధంగా అటు కాలేజీ యాజమాన్యాలు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, అంతా కూడా ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మనం చూసాం. అందుకే 2014లో ఆయన అనేక హామీలు ఇచ్చి మోసం చేసినా కూడా ఆయన 2014కు ముందు ఇచ్చిన హామీలు ఇస్తాడనే ఆశతోటి ఆ రోజు గెలిపించి ఆ తర్వాత మోసం చేసిన సంగతి కూడా చూశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అవటం, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫీజు రింబర్స్మెంట్ పథకంకి సంబంధించి ఏ అయితే డ్యూస్ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వకుండా ఆపేస్తున్నాడో వాటన్నిటిని కూడా ఇచ్చుకుంటూ విద్యకి ఇంపార్టెంట్ ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలిసిన తర్వాత ఏ విధంగా విద్యార్థుల కోసం ఇంగ్లీష్ మీడియంస్ కావచ్చు, అదేవిధంగా సిబిఎస్ఈ సిలబస్ కావచ్చు, అదేవిధంగా నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నీ కూడా బాగు చేయించి గతంలో ఏనాడు లేని విధంగా ఈరోజు స్కూల్స్ అన్నీ బాగు చేయించడం, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకి కావాల్సిన అన్ని వసతులు, భోజన పథకం కావచ్చు, వారికి కావాల్సిన ప్రతి ఒక్కటి బుక్స్ కావచ్చు, షూస్ కావచ్చు, క్లాస్ రూమ్స్లో బెంచెస్ కావచ్చు, డిజిటల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, గ్రీన్ బోర్డ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అరేంజ్ చేయడమే కాకుండా ఉన్నత విద్య చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా గతంలో 32,000 35,000 ఫీజు ఉంటే అట కాదు, ఏ కాలేజీలో చదివినా ఎంతైనా కూడా మొత్తం మేమే బగాయిస్తామని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చి పిల్లలు ఏ కాలేజీలో చదివినా వారిని చదివిస్తూ వారిని ఏ విధంగా ఆదుకున్నాడో మనం.